ప్రతి ఒక్కరూ రాయి తీసుకొని ఏది దొరికితే అది తీసుకొని ఆ దున్నపోతుపై దాడి చేయండి, ఫ్యాన్ దూరంగా విసిరేయండి. తాడికొండ నియోజకవర్గంలో టీడీపీ నిర్వహించిన ప్రజాగళం సభలో chandrababu సీఎం జగన్ పై దాడి చేసేందుకు పార్టీ క్యాడర్ను రెచ్చగొడుతూ హింసను ప్రేరేపిస్తూ మనిషికి ఒక రాయి తీసుకొని ఏది దొరికితే దాంతో ఆ దున్నపోతుపై దాడి చేయండి అంటూ రెచ్చగొట్టారు. chandrababu క్యాడర్ను రెచ్చగొట్టిన తర్వాత విజయవాడలో సాగుతున్న బస్సు యాత్రలో సీఎం జగన్ పై రాయితో దాడి జరిగింది.
ఆ దున్నపోతు 5 ఏళ్లు తన్ని తన్ని అలిసిపోయాం, బక్క చిక్కిపోయాం. ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.